ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే జగన్ కి గోరమైన వ్యాధి, ఆశ్చర్యపోతున్న నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానసిక ఆరోగ్యం విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తోందన్నది ఒక ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని రిక్వెస్ట్ చేసి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నరకం చూపించి ఉండవచ్చు. జగన్తో పాటు ఆయన పార్టీ నాయకులు లక్షల కోట్ల రూపాయలు గుట్కా స్వాహా చేసి ఉండొచ్చు. ఇసుక, మట్టి లాంటి ప్రకృతి వనరులను ఇష్టారాజ్యంగా దోచుకుని ఉండొచ్చు. తప్పుడు కేసులు పెట్టి ఎంతో మందిని సాక్షాత్తు అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించి ఉండవచ్చు. ఇక రఘురామకృష్ణరాజు దగ్గర నుంచి ముంబై హీరోయిన్ వరకు ఎంతో మందిని చిత్రహింసలకు గురి చేసి ఉండొచ్చు. అయితే జగన్ పరిపాలించిన 5 ఏళ్ల కాలంలో వైసీపీ నాయకులు, కార్యకర్తల చేతిలో ఎన్నో వందల మంది హత్యకు గురై ఉండొచ్చు. ఎంతో మంది ప్రతిభావంతులైన అధికారులను కులాన్ని సాకుగా చూపించి వేధింపులకు గురి చేసి ఉండొచ్చు. బటన్ నొక్కుతా అంటూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా మార్చి ఉండవచ్చు. జగన్తో సహా వైసీపీ నాయకులు చాలా మంది తమ మాటలతో, చేతలతో నీతి నియమాలను, నైతిక విలువలను సర్వనాశనం చేసి ఉండవచ్చు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఆయన భద్రత విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ప్రభుత్వం ఎలాంటి లోటు చేయడానికి వీల్లేదు. అలా లోటు చేయడానికి ప్రయత్నించడం కూడా భావ్యం కాదంటున్నారు. జగన్కి గతంలో 986 మంది సిబ్బందిని సెక్యూరిటీగా ఉండేవారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సెక్యూరిటీ సిబ్బందిని 58 మందికి తగ్గించారు. అధికారంలో ఉన్నంతకాలం 986 మంది సిబ్బందిని కల్పించిన సెక్యూరిటీతో ఆయన నిశ్చింతగా ఉండేవారు. ఆ నిశ్చింతలోనే అద్భుతమైన ఆలోచనలు చేసి బట్టలు నొక్కుతూ ఉండేవారు. అలాంటి మనిషికి కేవలం 58 మందితో సెక్యూరిటీ ఇవ్వడం ఎంతవరకు భావ్యమో ప్రభుత్వం ఆలోచించాలి. అదేంటంటే ప్రభుత్వ అధికారులు రూల్స్ ప్రకారమే వ్యవహరించామంటారు. గత 5 ఏళ్లుగా ఏ రూల్స్ పాటించని జగనన్నని ఇప్పుడు కొత్తగా రూల్స్ చట్టంలో ఇరికించాలని చూడటం ప్రభుత్వానికి న్యాయమా? కాబట్టి ప్రభుత్వం బాగా ఆలోచించి అంతగా అవసరం అనుకుంటే గతంలో ఉన్న సెక్యూరిటీ సిబ్బందిలో ఒకరినో ఇద్దరినో తగ్గించి 980 ప్లస్ సిబ్బంది సెక్యూరిటీ అందించాలని. జగన్ తాడేపల్లి ఇంటి దగ్గర అంతకు ముందు ఉన్న సెక్యూరిటీ ఏర్పాట్లు తగ్గించారు కాబట్టి ఆయన బెంగళూరు వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే. అలాగే ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించాల్సిన సమయం వచ్చింది. అదేంటంటే అధికారం పోవడం వల్ల జగన్కి మెంటలెక్కిందని కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు అంటున్నారు. మెంటలెక్కడం వల్ల జగన్ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడని ఆరోపిస్తున్నారు. నిన్నగాక మొన్న జగన్ పిఠాపురం వెళ్ళి మీడియా ముందు ఈ పాపకు 15,000, ఈ బాబుకు 15,000, ఎలా రా ఎలా రా అంటూ విచిత్రంగా ప్రవర్తించిన సంఘటనను కూడా వాళ్ళు సాకుగా చూపిస్తున్నారు. ఇలా విచిత్రంగా ప్రవర్తించినంత మాత్రానికే అధికారం పోయినందువల్ల జగన్కి మెంటలెక్కింది అనడం కరెక్ట్ కాదు కదా. జగన్కి ఇలా విచిత్రంగా ప్రవర్తించడం అధికారం పోయినందువల్ల కాదు అనే విషయాన్ని ఈ విమర్శలు చేస్తున్న వారు గ్రహించాలి. ఎందుకంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలా విచిత్రంగా ప్రవర్తించేవారు. అందువల్ల జగన్ ప్రవర్తనకి అధికారం పోవడానికి సంబంధం లేదన్న విషయాన్ని జగన్ని విమర్శిస్తున్న వాళ్ళు తెలుసుకుంటే మంచిది.
వరద బాధితులను పరామర్శించడానికి పిఠాపురం వెళ్లిన జగన్ అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడడం, జగన్కి ఎక్కిన పిచ్చికి పరాకాష్టానికి కూడా పరుష పదాలు వాడుతున్నారు. అది ఎంత మాత్రం క్షమించరాని విషయం. ఎలా ఉండే మనిషి ఎలా అయిపోయాడని జాలి చూపించాలే తప్ప మెంటల్ అనడం ఏంటి, తప్పు కదా. మెంటల్ లాంటి దారుణమైన మాటలు ఉపయోగించడం కరెక్ట్ కాదు. అది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి విషయంలో అసలు కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఆయనకు మానసికంగా ఏవో సమస్యలు ఉన్నాయన్న విషయాన్ని స్పష్టం చేస్తున్న మాట వాస్తవమే. అయితే అది పూర్తిగా సానుభూతితో పరిశీలించాల్సిన అంశం. తనకు మానసిక సమస్యలు ఉన్నాయని జగన్కు కూడా తెలిసే ఉంటుంది అని, అందుకే ఆయన లండన్ మందులు వాడుతున్నారని, ఆ మందుల కోసం ట్రీట్మెంట్ కోసమే జగన్ లండన్ టూర్కు వెళ్తూ ఉంటారని అభిప్రాయాలు ఉన్నాయి. జగన్ని ఎంతో అభిమానించే సీమరాజా కూడా ఈ విషయాన్ని చెబుతూ ఉంటారు. తనకు మానసిక సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాటిని తగ్గించుకోవడానికి అధికారంలో ఉన్నప్పటి నుంచి ప్రయత్నిస్తున్న జగన్ని అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు సబబో అధికార పార్టీ నాయకులే ఆలోచించుకోవాలి. అప్పుడెప్పుడో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే జగన్ లండన్ వెళ్లారు. ఇప్పటికి 3 నెలలు అయిపోయాయి. పాపం ఆయన మళ్ళీ తన రొటీన్ చెకప్ కోసమో మందుల కోసమో లండన్ టూర్ పెట్టుకున్నారు. ఆయన దారిని ఆయన్ని వెళ్ళనివ్వకుండా పాస్పోర్ట్ కేసు క్రియేట్ చేసి లండన్ టూర్కి బ్రేక్ వేశారు. మందులు అయిపోవడం వల్ల ఆయన పిఠాపురంలో కానీ, విజయవాడలో కానీ, జైళ్ళ దగ్గర కానీ విచిత్రంగా ప్రవర్తించి ఉండవచ్చు. ఆ ప్రవర్తనని సానుభూతితో అర్థం చేసుకోవాలే తప్ప వేరే రకంగా ఆలోచించడం మాత్రం చాలా తప్పు. ఆయన దారిని ఆయన లండన్ వెళ్తుంటే ఆపేది మీరే. ఇప్పుడు ఆయన విచిత్రంగా ప్రవర్తిస్తుంటే విమర్శించేది మీరే. ఇది ఎక్కడ న్యాయమయ్యా? నిజానికి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్ని ఆరోగ్య బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి. జగన్ మానసిక ఆరోగ్యం బాగుపడడానికి అయ్యే ఖర్చు మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. జగన్ మానసిక చికిత్స అనేది 100% రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. ఈ బాధ్యత నుంచి రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తే చరిత్ర క్షమించదు. అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్టు ప్రభుత్వం ట్రీట్మెంట్ చేయదు. ఆయన దారిన ఆయన లండన్ వెళ్తుంటే అవరోధాలు క్రియేట్ చేస్తోంది. ఇది ఎక్కడ సంస్కారం? అందువల్లే ఆ లండన్ టూర్ ఖర్చులు, మెడికల్ చెకప్ల ఖర్చులు, మందుల కొనుగోలు ఖర్చులు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వమే బేషరతుగా భరించాలి. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంకా ఎలా నాశనం చేయాలా, రాజధాని అమరావతిని ఇంకా ఎలా భ్రష్టు పట్టించాలా, పోలవరాన్ని ఇంకా పనికి రాకుండా ఎలా చేయాలా, ఇంకా నేరాలు ఘోరాలు ఎలా చేయాలా, ప్రకృతిని ఇంకా ఎలా ధ్వంసం చేయాలని ఆలోచించి ఆలోచించి బ్రెయిన్లో ఫిలమెంట్ ఎగిరిపోయి ఉండవచ్చు. అధికారంలో ఉన్నప్పుడే జగన్ బ్రెయిన్ ఫిలమెంట్ ఎగిరిపోయింది కాబట్టి ఆ ఫిలమెంట్ని బాగు చేయాల్సిన బాధ్యత 100% రాష్ట్ర ప్రభుత్వానికి. అందువల్ల ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరవాలి. జగన్ సెక్యూరిటీ విషయంలో, మానసిక ఆరోగ్య విషయంలో కూడా మొండి పట్టుదలకు పోకుండా సానుభూతితో వ్యవహరించాలి. ఒకవేళ లండన్ రేంజ్లో ట్రీట్మెంట్ చేయించడానికి బడ్జెట్ లేకపోతే జగన్కి ఎంతో ఇష్టమైన జగన్కి మాత్రమే రాజధాని అయిన వైజాగ్లో అయినా ట్రీట్మెంట్ చేయాలి, తన బాధ్యతను నిర్వర్తించాలంటే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అది ఒకసారి చూసినట్లయితే కనుక స్ట్రిక్ రివ్యూ 2013 అనే ఒక వెబ్సైట్ పేజీలో అయితే కనుక స్లీక్ ప్రివ్యూ 2013 ఈ పేజీలో అయితే కనుక రాయడం జరిగింది. ఈ రాసిన ఎడిటర్ సంబంధించి పేరైతే లేదు, బై తెలుగు వన్ అని చెప్పి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే హల్చల్ చేస్తుంది.